అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? ఇవాళ నేను మా అమ్మ స్టైల్లో egg curry అయితే చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని నేనైతే. చిన్నపిల్లలకు కూడా గుడ్డు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. సో మరెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసేసుకొని స్టవ్ అయితే వెలిగించేసుకోవాలి. ప్యాన్ మంచిగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలండి. టైం లేదు ఫాస్ట్గా చేయాలి అనుకున్న వాళ్ళు నాలాగా హ్యాండ్ చాపర్లో అయితే వేసేసుకోండి. ఉల్లిపాయలు చాలా సన్నగా అయితే తరిగిపోతాయి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకుందాము. తర్వాత 2 పచ్చిమిర్చిని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అలాగే ఆనియన్స్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఆనియన్స్ మంచిగా మగ్గడానికి టేస్ట్కి సరిపడినంత ఉప్పు అలాగే పసుపు వేసేసుకుందామండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపునైతే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు మంచిగా ఉల్లిపాయకి పట్టేటట్టు ఒకసారి అయితే గరిటెతోటి మిక్స్ చేసేసుకుందాము. మనం ఈ కర్రీలో టొమాటో అనేది యూజ్ చేయమండి. టొమాటో యూజ్ చేయకపోయినా కూడా చిక్కటి గ్రేవీతో కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ మొత్తం మనం ఎంత మంచిగా ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటామో దాని మీదే ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే మనవి గోల్డెన్ కలర్లో వచ్చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకుంటున్నాను. మీరు కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే 1.5 టేబుల్ స్పూన్ అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కారం మంచిగా ఉల్లిపాయకి పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాము. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత మంచి గ్రేవీ ఫామ్ అయిందో. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. మీకు ఇష్టమైతే జీరా పౌడర్ కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదండి, స్కిప్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మంచిగా బబుల్స్ అయితే వస్తాయండి ఈ విధంగా. ఇలా బబుల్స్ వస్తున్న టైంలోనే మనమైతే కోడిగుడ్లని పగలగొట్టుకొని వేసుకోవాలండి. సో ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు మనమైతే కోడిగుడ్లని పగలగొట్టేసుకొని వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఎన్ని ఎగ్స్నైనా తీసుకోవచ్చు. ఎగ్స్ని బట్టి ఆనియన్ తరుమును కూడా అంతే తీసుకోవాలి. నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాము. గుడ్లు చూస్తున్నారు కదా, మంచిగా అయితే ఉడుకుతున్నాయి మనవి. ఇప్పుడైతే ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకాసేపు మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందామండి. మధ్య మధ్యలో ఇలా చూస్తూ ఉండండి, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే ఇప్పుడు ఎగ్స్ని సపరేట్ చేస్తున్నానండి. 4 ఎగ్స్ కదా మనం వేసుకుంది, సో 4గా చేసుకుంటున్నాను ఈ విధంగా. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. వాటర్ అనేవి అస్సలు ఉండకూడదు. సో వాటర్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకాసేపు అయితే కుక్ చేసేసుకుందాము.
మనం ఈ ఎగ్స్ని ఫ్లిప్ చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. మనం మూత పెట్టే కుక్ చేసుకుంటున్నాం కాబట్టి లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది, అందులో అయితే ఏం డౌట్ లేదు. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఇంకిపోయాయి మంచిగా, అసలు వాటర్ అనేవి స్టిక్ అవ్వట్లేదు ప్యాన్కి. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆయిల్ కూడా మనకి మంచిగా పైకి వచ్చేసింది, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. సో ఎగ్స్ అయితే మనవి రెడీ అయిపోయాయండి, మంచిగా కుక్ అయిపోయాయి లోపలికి. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా మన ప్యాన్కి స్టిక్ అవ్వలేదు ఎగ్ అనేది. ఈ విధంగా అయితే సపరేట్ అవ్వాలండి. సో ఈ స్టేజ్ అనేది కరెక్ట్ స్టేజ్ మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడానికి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నీళ్ళు ఇంకిపోయాయి అనగానే మనం ఒకసారి చూసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. నేనైతే కర్రీ అయితే దించేసుకున్నానండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ egg curry వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోబాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Bye.